మున్నూరు కాపు కుల బాంధవ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మున్నూరు కాపుల చైతన్య యాత్ర మనము చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఈ మున్నూరు కాపు చైతన్య యాత్ర అంటే మనకు రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎప్పుడు వచ్చినా మనము మున్నూరు కాపులు ఏదైతే స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడానికి రెడీగా ఉండాలి. మరి ఎవరైతే ఈరోజు మనకు ఎన్ని సర్పంచులు ఉన్నాయి, 33 జిల్లా అధ్యక్ష కార్యవర్గ కమిటీ సభ్యులు మరియు 584 మండల అధ్యక్షులు, సుమారు 12,814 గ్రామ పంచాయతీలు ఈరోజు ఉన్నవి. మరి వార్డు మెంబర్లు 88,682 మంది వార్డులు ఉన్నాయి మనకు. అంటే అంతమంది మనకు పోటీ చేయడానికి ఉంది. మనం ఉన్న సుమారు మన జనాభా 24% 60 లక్షల మందిలో 12,000 పైచిలుకు సర్పంచులు పోటీ చేయవచ్చు. మరి 88,600 మనకు 82 వార్డులు మెంబర్లుగా పోటీ చేయడానికి మనం రెడీ కావాలా. మున్నూరు కాపులో ఈరోజు ఇంత సంఖ్య ఉంది. మనము రేపొద్దున సర్పంచ్ వార్డు మెంబర్లలో గ్రామ పంచాయతీలో ఎక్కువ మందిని మనం పోటీ చేయాల్సిన అవసరం అనేది ఈరోజు ఉంది. కాబట్టి మనం మున్నూరు కాపు మనం స్థానిక ఎన్నికల్లో ZPTC, MPTC, sarpanch, ward member, councillor, corporator స్థాయిలో మన వాళ్ళందరినీ గెలిపించాలన్న ఉద్దేశం కొద్దే నేను 550 మండలాల్లో సుమారు మన 12,000 గ్రామ సంఘాల అధ్యక్ష కమిటీ సభ్యులందరినీ కలిసి వాళ్ళందరినీ కూడా రేపు పొద్దున స్థానిక ఎన్నికల్లో మనము వాళ్ళు మనకు పోటీ చేయడానికి ముందుకు రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని యూనిట్ తీసుకురావడం కోసము జిల్లా అధ్యక్ష కమిటీ సభ్యులు, మండల అధ్యక్ష కమిటీ సభ్యులు, గ్రామ అధ్యక్ష కమిటీ సభ్యులు అందరి సహకారంతో ఈ మున్నూరు కాపు చైతన్య యాత్ర మనం చేస్తున్నాము. మొట్టమొదటిగా భద్రాచల సీతారాముడి రామయ్య దర్శనం చేసుకున్నాము. మన మున్నూరు కాపుల ఆడబిడ్డ అయిన సీతమ్మ తల్లి దర్శనం చేసుకొని అక్కడికి వెళ్ళి స్టార్ట్ చేసి అక్కడ 20 మండలాల్లో 4 రోజులు అక్కడ మనం మున్నూరు కాపు చైతన్య యాత్ర ఎంతో విజయవంతమైంది. అందరూ కూడా వచ్చి మనకి ఈరోజు గ్రామ స్థాయిలో ఇట్లా మన కులం బలమైనట్టయితే రేపు పొద్దున రాబోయే కాలంలో మన వాళ్ళ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో ఎక్కువ మంది ఉండడానికి కోసం మనకి ఇది ఈ చైతన్య యాత్ర ఉపయోగపడతాయని ప్రతి ఒక్కరు కూడా సంతోషపడడం జరుగుతుంది. మరి దాని తర్వాత మన స్థానిక ఎన్నికల్లో పట్టభద్రుల ఎన్నికల్లో మన ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీ మరి తీన్మార్ మల్లన్న గారికి అవకాశం ఇచ్చింది. దానిలో మన వరంగల్ జిల్లా అధ్యక్షులు కమిటీ సభ్యులందరూ కూడా వారికి ఇన్వైట్ చేసినప్పుడు అక్కడ వెళ్ళి మున్నూరు కాపు చైతన్య యాత్ర మరి పోస్టరు మరి మన తీన్మార్ మల్లన్న గారిని స్థానిక ఎన్నికల్లో మనం గెలిపించాలని అక్కడ వరంగల్లో మాట్లాడడం జరిగింది. దాని తర్వాత ములుగు జిల్లాలో మున్నూరు కాపు చైతన్య యాత్ర 9 మండలాల్లో కూడా మనకు చైతన్య యాత్ర పూర్తి చేయడం జరిగింది. అక్కడ సమ్మక్క సారలమ్మ దర్శనం చేసుకున్నాము. మల్లూరు హేమచల లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకుని కూడా వారి ఆశీర్వాదంతో అక్కడ యాత్ర కూడా ఆ మండలంలో అన్ని మండలాలు కూడా యాత్ర ములుగు జిల్లా మనకు పూర్తి అయిపోయింది. దాని తర్వాత కూడా మరి నల్గొండ జిల్లా వాళ్ళు, సూర్యాపేట జిల్లా వాళ్ళు అందరూ కూడా పిలవడం జరిగింది. కానీ నల్గొండ జిల్లాకు ఒకటే రోజు లాస్ట్ ఉండుట్ల మున్నూరు కాపు చైతన్య యాత్ర పోస్టరు మరి 6 కాన్స్టిట్యున్సీలలో ఆ పోస్టర్ ఆవిష్కరణ చేస్తాము. మరి దాంతో పాటుగా మరి ఏదైతే తీన్మార్ మల్లన్నది మరి మనకు మున్నూరు కాపు ముద్దుబిడ్డ మరి తప్పకుండా గెలిపించాలని మనందరినీ కోరినాము. వాళ్ళందరూ కూడా ఈరోజు ఆ ఎలక్షన్లు అయిపోయినాయి, పోలింగ్ అయిపోయింది. తప్పకుండా మున్నూరు కాపులందరూ కూడా ఈరోజు తీన్మార్ మల్లన్న గారికి సపోర్ట్ చేశామని అందరూ కూడా నాకు ఫోన్ ద్వారా తెలియజేస్తున్నారు. మరి వాళ్ళందరూ కూడా నేను రాష్ట్ర కమిటీ తరఫున నేను ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత మూమెంట్ అనేది 36 కాన్స్టిట్యున్సీలలో మరి తీన్మార్ మల్లన్న కోసం మున్నూరు కాపులందరూ సపోర్ట్ చేసినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఎందుకంటే నేను కూడా ఒక ఎమ్మెల్యే స్థాయిలో పోటీ చేసి వచ్చినాను కాబట్టి ఈరోజు కులం కోసం ఒక బాండ్ అయిపోయి మరి కులమే బలంగా, కులమే ఐక్యత ముందుకు తీసుకురావాలని నా ప్రయత్నం అనేది చేస్తున్నాను. మరి నేను అధ్యక్షుడు అయినప్పుడు కూడా అప్పుడు ఒకే కులం ఒకే సంఘం అధ్యక్షుడిగా పోయిన గత 2 సంవత్సరాల క్రితం కూడా ఇంపీరియల్ గార్డెన్లో నన్ను యునానిమస్గా ఎన్నుకున్నప్పుడు కూడా జేడి లక్ష్మీనారాయణ గారి ద్వారా మరి గౌరవ అధ్యక్షులు వద్దిరాజు రవిచంద్ర గారు, మరి మన అపెక్స్ కమిటీ చైర్మన్ గంగుల కమలాకర్ గారు, వీళ్ళు మొత్తం మంది దాదాపుగా వి హనుమంతరావు గారు అన్ని పార్టీల నుంచి హాజరై వాళ్ళు యునానిమస్గా నాకు అధ్యక్షుడు చేసినప్పుడు ఒకటే చెప్పినారు, రేపొద్దున ఏ పార్టీలో ఎమ్మెల్యే పోటీ చేసినా, పార్లమెంట్లో పోటీ చేసినా, ఎమ్మెల్సీ పోటీ చేసినా, స్థానిక ఎన్నికల్లో ఎవరు పోటీ చేసినా కూడా ముందు ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ధర్మంగా, నీతి నిజాయితీగా మన కులం వాళ్ళకే మన వాళ్ళను గెలిపియాలని మీరు మాట్లాడాలని చేశారు. నేను ఇప్పుడు కూడా అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మరి ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా నేను ధర్మంగా నీతి నిజాయితీగా ఈరోజు ఎంతమంది నన్ను ఎన్ని రకాల కూడా మనకు మాట్లాడినా కూడా నేనైతే నా నిజాయితీ తప్పకుండా 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. కాబట్టి ఈరోజు మన పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ మన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పార్టీలకు అతీతంగా మున్నూరు కాపు బిడ్డకు సపోర్ట్ చేయాలన్నాను. అలాగే ఈరోజు అందరు కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. మరి ఇంకా మనకు ఏదైతే మనకు త్వరలో మనకు ఒక్కొక్క జిల్లా అధ్యక్షుని ద్వారా మీ మండలాలకు రావడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ నేను ప్రతి ఒక్క 33 జిల్లాలలో దాదాపుగా 2 జిల్లాలు పూర్తి అయిపోయినాయి. ఇంకా 31 జిల్లా ఉంది. 31 జిల్లాల్లో కూడా ఈ మున్నూరు కాపు చైతన్య యాత్ర తప్పకుండా నేను చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఒక విజన్ కొద్దీ నేను పనిచేస్తున్నాను, ఏదో స్వార్థం కోసం పనిచేస్తలేను. ఎవరైనా గుర్తుంచుకోవాలా, ఎందుకంటే నేను రాజకీయంలో పోవాలంటే ఎమ్మెల్సీ కావచ్చు, రేపు పొద్దున రాజ్యసభ కావచ్చు, ఎమ్మెల్యే గెలిచి మినిస్టర్ కావచ్చు, ఇవన్నిటికి నుంచి నేను వదులుకున్నానంటే మున్నూరు కాపులకు ఒక ఫైనాన్స్ కార్పొరేషన్ తేవాలి. దాని ద్వారా పేదరికంలో ఉన్న అందరికీ మనం మున్నూరు కాపులందరికీ మనము మన ఫలాలు అందాలి. ఆ వచ్చిన ఫండ్స్ అందరికి కూడా హాస్టల్స్ బిల్డింగ్ కానీ ఏది కానీ మనం చేయాలనే ఉద్దేశం కొద్దీ నేను ఆనెస్ట్గా పనిచేస్తున్నాను. దయచేసి ఎవరు కూడా మీరందరూ తప్పు పట్టుకోవాల్సిన అవసరం లేదు. మరి ముఖ్యంగా ఏంటంటే మనము ఒకటే రేపు పొద్దున ఏమని మనం అందరం కూడా రేపొద్దున సాధ్యమైనంత వరకు కూడా మనము రేపొద్దున మున్నూరుకాపు చైతన్య యాత్రను మనము స్థానిక ఎన్నికలు వచ్చే వరకు కూడా మనము వాళ్ళందరినీ కూడా మనము రెడీ చేసుకోవాలి. మనకు ఏదైతే దానిలో ఇప్పుడు 33% రిజర్వేషన్ మహిళల్లో కూడా రేపు పొద్దున మహిళల్లో సర్పంచ్ అయినా, వార్డు మెంబర్ అయినా, కౌన్సిలర్ అయినా, కార్పొరేటర్ అయినా, జడ్పీటీసీ అయినా మరి మనందరం ముందుకెళ్ళాలి. ఎందుకంటే మీరు చూడండి, పోయిన బీఆర్ఎస్ పార్టీలో జగిత్యాలలో ఒక జడ్పీ చైర్మన్ ఉన్నారు, మరి కామారెడ్డిలో ఒక జడ్పీ చైర్మన్ ఉన్నారు లేడీస్. మరి మీరందరూ కూడా మహిళా సోదరులందరూ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను, అక్క చెల్లెలందరూ కూడా మీరు రేపు పొద్దున ఈ మహిళా కమిటీలలో మీరు ముందుకు రండి, కమిటీలు వేసుకోండి. రేపు పొద్దున దాని ప్రకారం మీరు రాజకీయాల్లోకి రండి. ఎక్కువ శాతంలో కూడా మరి మీరు మహిళలు కూడా రావాలి. మరి యువకులందరూ కూడా గ్రామ స్థాయిలో ఉన్న యువకులు, వార్డు మెంబర్లు కూడా, సర్పంచ్లు కూడా మనకు పోటీ చేయాల్సిన అవసరం ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం ఎలక్షన్ వచ్చినప్పుడే మనం ప్రచారం చేసుకుంటే కాదు, దయచేసి ఈ రోజు నుండి ఈ వీడియో చూసినప్పటి నుండి కూడా మీరు మీ గ్రామంలో సంఘంలో ఒక మీటింగ్ పెట్టుకోండి. మీరు ఉన్న సంఘాలకు ఇంకా 3 సంఘాలు కమిటీలు వేసుకోండి. ఒక గ్రామంలో 75 మంది అనుబంధ కమిటీలతో మెంబర్లుగా కూర్చొని రేపు పొద్దున సర్పంచ్, వార్డు మెంబర్ స్థాయిలో ఎవరికి పోటీ చేస్తారు, ఎవరెవరికి అవకాశం వస్తుంది, ఎట్లా అనేది కూడా మీరు మాట్లాడుకోండి, చర్చ చేసుకోండి. రేపు పొద్దున నేను మున్నూరుకాపు చైతన్య యాత్ర వచ్చినప్పుడు కూడా మీరు ఎవరైనా సర్పంచ్ చేయాలన్నా, వార్డు మెంబర్, కౌన్సిలర్ చేయాలన్నా కూడా మీరు తప్పకుండా నాకు లిస్ట్ ఇచ్చినట్టయితే కూడా నేను కూడా మీ పేర్లు కూడా ఆ యాత్రలో కూడా నేను తెలియజేస్తాను. ముఖ్యంగా ఏంటంటే మీరు ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షుడు, మీరు మున్నూరుకాపు చైతన్య యాత్ర ఇప్పుడు ఒక మన భద్రాచలంలో చేశాను, ములుగులు అయిపోయింది. మళ్ళీ రేపు పొద్దున్న నల్లగొండ కానీ, వరంగల్ కానీ, ఆదిలాబాద్ కానీ, మహబూబ్నగర్ కానీ, జగిత్యాల కానీ, ఇంకా మా జిల్లా కానీ ఎక్కడైనా కూడా మీరు జిల్లా అధ్యక్షులందరూ కూడా ఒక ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకొని మీ మండల అధ్యక్షులందరితో మాట్లాడి మీరు ఆ లిస్టు నాకు పంపించినట్టయితే మీకు తేదీలు ఇస్తాను. అప్పుడు మీ జిల్లాలో కూడా పూర్తి చేయడానికి మనకు అవకాశం ఉంటుందని కూడా తెలియజేస్తూ, ఇంకా ముఖ్యంగా ఇప్పుడు మా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆ జిల్లా కమిటీ వేసుకుంటాము, చాలా రోజులు అయిపోయిందని వాళ్ళు అందరూ కూడా నాకు కోరినారు. అక్కడ కూడా ఒక ఎన్నికల ఆఫీసర్ను వాళ్ళకి అపాయింట్ చేసినాను, ఒక అడే కమిటీ వేసినాను. అక్కడ కూడా వాళ్ళు గ్రామ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, మండల అధ్యక్షుడు, మండల ప్రధాన కార్యదర్శి ఓట్లన్నీ వాళ్ళు వేసి నామినేషను వేసినారు. దానిలో వాళ్ళందరూ కూడా యునానిమస్గా ఎందుకు ఎలక్షన్లు వద్దు, మనం యునానిమస్గా ఎన్నుకుందామని కూడా అక్కడ యునానిమస్గా అక్కడ ఇద్దరిని అధ్యక్షుడిని, ప్రధాన కార్యదర్శిని ఎన్నుకోవడం జరిగింది. మరి మా రాజన్న సిరిసిల్ల జిల్లా కుల బాంధవులందరూ కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎలక్షన్ కాకుండా మీరు యునానిమస్గా అందరూ కలిసి జిల్లా మొత్తంలో మీరు చేసుకున్నందుకు ప్రత్యేకంగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే నాకు ఈరోజు జగిత్యాల జిల్లా నుంచి కూడా వాళ్ళు ఒక 10-15 మందిని, 20 మందిని పిలుచుకొని జిల్లా కమిటీ వేసుకున్నాము అని పేర్లు కూడా ప్రకటించడం జరిగింది. దయచేసి 10-20 మందితో కాదు, జగిత్యాల జిల్లాలో వేల మంది ఉన్నారు. మరి ఎంతమంది ఉన్నారంటే నీకు మీరు చూసుకోండి. మరి అంతమందిలో మీరు 50 మందితోనే 20 మందితోనే కమిటీ వేసుకుంటే కాదు. దయచేసి ఇది ఆ కమిటీలో పాల్గొన్న మండలాధ్యక్షులైనా ఇంకా కుల బాంధవులైనా కూడా అందరికీ మీకు ప్రత్యేకంగా నేను నమస్కరించి చెప్పేది ఏంటంటే, మీరు రేపొద్దున జగిత్యాల జిల్లాలో మీరు జిల్లా కమిటీ చేసుకోవాలనుకున్నట్టయితే అక్కడ బాజినేని రాజేందర్ గారు అధ్యక్షులుగా ఉన్నారు, బండారు రాజ్కుమార్ గారు ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. నిజంగా టైం అయిపోయింది, ఎలక్షన్ కావాలని మీరు అందరు కోరుకుంటే నన్ను పిలవండి, నేను వస్తాను. వచ్చి మీ అందరి ఆధ్వర్యంలో మీరు మండలాధ్యక్షులందరికీ తెలియజేస్తాను. ఏమని, మీరు ప్రతి ఒక్క గ్రామ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శిని మీరు ఓటర్ లిస్టు చేయండి. నేను ఒక ఎలక్షన్ ఆఫీసర్స్ను, రిటైర్డ్ టీచర్స్ను అపాయింట్ చేస్తాను. దాని ద్వారా మీరు వాళ్ళు నామినేషన్ కానీ నోటిఫికేషన్ కానీ వాళ్ళు అంత ఇస్తారు. దాని ప్రకారంగా మీరు న్యాయబద్ధంగా ఓటు ద్వారా మీరు ఎన్నుకోండి, యునానిమస్గానే ఎన్నుకోండి, నాకు అభ్యంతరం లేదు. ఏదైనా మనము రాజకీయంలో కానీ మన కులంలో కానీ బలం కావాలి, మరి అన్ని పార్టీలు మనం గుర్తించాలి రాష్ట్రంలో అని అనుకున్నట్టయితే ప్రతి ఒక్క గ్రామ సంఘానికి, జిల్లా సంఘానికి అటాచ్మెంట్ పెరగాలి అంటే ప్రతి ఒక్క గ్రామ సంఘం అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడికి, ప్రధాన కార్యదర్శికి ఓటేస్తే అప్పుడు వాళ్ళు మీ గ్రామానికి వచ్చి పనిచేయడానికి వీలవుతుందని నేను తెలియజేస్తున్నాను. మీరు ఎవ్వరు చెప్పినా కూడా దయచేసి మీరు అందరూ కూడా సంయమనం పాటించి రేపు పొద్దున మీ జిల్లాలో కమిటీ ఎన్నికలు కావాలి అనుకున్నట్టయితే మీరు మాకు రాష్ట్ర కమిటీ తెలియజేయండి. మేము తప్పకుండా రాష్ట్ర కమిటీ ద్వారా మేము ఆ ఎలక్షన్ ఆఫీసర్స్ అపాయింట్ చేస్తాము. దాని ద్వారా మీరు కమిటీలు వేసుకొని మనము ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. మరి ఇప్పటికీ ముఖ్యంగా ఎందుకంటే మీరు జిల్లాలో మీరు ఎన్నికలు కావాలని కోరుకున్నట్టయితే తప్పకుండా మాకు తెలియండి, తప్పకుండా ఎలక్షన్ చేస్తాము. కానీ ఈ రోజున్న మనకు మున్నూరు కాపుల చైతన్య యాత్ర మనకు తప్పకుండా మనము ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. రేపు రాబోయే కాలంలో మనకి ఇప్పుడు ఎంతమంది సర్పంచులు, వార్డు మెంబర్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఉన్నారో మరి దానికంటే రెట్టింపు స్థాయిలో మనందరం కూడా ఉండాలి అనుకున్నట్టయితే మీరందరూ కూడా జిల్లా అధ్యక్షులు, కమిటీ సభ్యులు, మరి మండల అధ్యక్షులు, మండల కమిటీ సభ్యులు, గ్రామ అధ్యక్షులు, గ్రామ కమిటీ సభ్యులందరూ కూడా మీరు ఈ మున్నూరు కాపు చైతన్య యాత్ర విజయవంతం చేసి మరి రేపు పొద్దున గ్రామంలో ఎవరినైతే సర్పంచ్ నిలబెడతామో, ఎవరైతే జడ్పీటీసీ నిలబెడతామో అనేది కూడా మీరు అక్కడ మండల సంఘం కానీ జిల్లా సంఘం కానీ తీర్మానం చేసుకొని ఒక యూనిట్గా ముందుకెళ్ళినట్టయితే రేపు పొద్దున మనము ముందుకెళ్ళచ్చు. రేపు పొద్దున మనం ఎక్కువ శాతం గెలిచినట్టయితే మన కార్పొరేషన్ ప్రకటించినారు, ఆ ఫండ్స్ను కూడా మనం బలంగా ఉన్నట్టయితే మనము ఆ ఫండ్స్ ఎక్కువ తీసుకొని రేపు పొద్దున మనము మన కులాన్ని ఉన్నత స్థాయి తీసుకోవడం కోసం మనం ప్రయత్నం చేయొచ్చని నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు పెన్ వాళ్ళు కూడా వాళ్ళు వ్యాపారం అంటే బిజినెస్లో ఉన్న మన కాపులందరినీ, మున్నూరు కాపులందరినీ అక్కడ పిఎల్ఎన్ పటేల్ గారు, మరి తెల్ల మురళి గారు, మరి బేటి శ్రీధర్ గారు, బిల్లకంటి శ్రీనివాస్ గారు, మరి అందరూ దాదాపుగా అక్కడ చెల్మెల ప్రదీప్ గారు, మరి ఆ ఫౌండర్ మెంబర్స్, పెన్ మెంబర్స్ అందరు కూడా నేను చూసినాను. నిన్న వాళ్ళందరూ ఎన్ని స్టాల్స్, దాదాపు ఒక 100 స్టాల్స్ పెట్టి బిజినెస్లో మేమంతా ఉన్నాము అన్ని రంగాల్లో అని చెప్పేసి అని ఆ పెన్ మేళను సక్సెస్ చేసినారు. చాలామంది ఒక 5,000 మంది విజిట్ చేసినారు. రాబోయే కాలంలో గ్రామ స్థాయిలో కూడా మీరు బిజినెస్లో కూడా ముందుకు రావడం కోసం రేపు పొద్దున కార్పొరేషన్ నుంచి మనకు సహకారం అనేది అందుతుంది. మహిళలైనా, యువకులైనా, నిరుద్యోగంలో ఉన్నవారైనా కూడా మీరందరూ కూడా రేపు పొద్దున బిజినెస్లో రావాలి, రేపు ఉన్నత స్థాయిలో రావాలి, విద్యాపరంగా మన పిల్లలందరూ చదువుకోవాలి. మరి ప్రతి ఒక్కరు కూడా పేదరికం నుండి మరి ఉన్నత స్థాయికి చేరడానికి కోసం నా ప్రయత్నం అనేది చేస్తున్నాను. మీరందరూ కూడా నాకు సహకరించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎవరైనా ప్రజాప్రతినిధులందరూ కూడా దయచేసి మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే నాకు అప్పచెప్పిన బాధ్యత నేను సరిగా నిర్వర్తిస్తున్నాను. మీరు ఎవరైనా కూడా అట్టు కావాల్సిన అవసరం లేదు. మీరు ఎందుకంటే ఎవరే పార్టీలో ఉన్నా మీరు పార్టీలలో చేసుకోండి, నేను వద్దంటలేను. ఈరోజు నన్ను ఒక్కడిని కుల సంఘంలో అందరి కోసం పనిచేస్తున్నాను కాబట్టి సహకరించాలని కూడా నేను పెద్దలందరినీ, కమిటీ సభ్యులందరినీ కూడా, జిల్లా కమిటీ అధ్యక్షులందరినీ కోరుతున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.